మనకు dosa తినాలనిపిస్తే మన ఇంట్లో dosa పిండి లేకున్నప్పుడు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఇలా dosa చేసుకుంటే చాలా క్రిస్పీగా ఉంటాయండి. దోశలు అయితే చాలా రుచిగా ఉంటుంది. ఈ దోశను కేవలం 10 నిమిషాల్లో అయితే చేసుకోవచ్చండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో వచ్చేసి హోటల్ స్టైల్లో ఇన్స్టెంట్గా dosa అండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
ఇంకా ముందుగా ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే వేసుకుంటున్నానండి. దీన్ని సోజీ కూడా అంటారండి. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకోవాలి ఈ రవ్వను. ఇంకా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ అయితే తీసుకొని అందులోకి ఈ బొంబాయి రవ్వ పౌడర్ అయితే వేసుకోవాలి. మిక్సీకి గ్రైండ్ చేసుకున్న తర్వాత అయితే ఇందులోకి అయితే వేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే ఉండాలి మనకు. ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు శనగపిండి అయితే వేసుకోవాలి. ఇంకా అలాగే ఇందులోకి హాఫ్ కప్పు పెరుగు అయితే వేసుకోవాలి. అలాగే ఇంకా ఇందులోనే ఇంకా వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా ఈ వాటర్ కూడా వేసుకున్న తర్వాత మనం ఇంకా చేతితోనే బాగా కలిపేసుకోవాలి. పిండి అయితే ఎక్కడ ఉండలేకుండా పిండిని బాగా కలిపేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటూ పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. ఇంకా చేతితో ఇలా బాగా అనేసుకోవాలండి. పిండిని అయితే బాగా బీట్ చేసుకోవాలన్నమాట చేతితో ఇలా నిదానంగా. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే బాగా బీట్ చేసుకోవాలండి. ఎంత బాగా బీట్ చేసుకుంటే అంత బాగా వస్తాయండి మనకు దోశలు అయితే. ఇంకా ఇలా మొత్తం బాగా బీట్ చేసుకున్న తర్వాత ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలండి. టైం ఉన్న వాళ్ళైతే ఒక హాఫ్ అన్ అవర్ కూడా పెట్టేసుకోవచ్చండి పక్కనకు. చట్నీ చేసుకోవడానికి అయితే కడాయి పెట్టేసుకొని ఇంకా అందులోకి పల్లీలు అయితే వేసుకుంటున్నానండి. ఈ పల్లీలు మనకు కొంచెం ఫ్రై అవ్వాలి.
ఇంకా ఇలా పల్లీలు కొంచెం ఫ్రై అయిన తర్వాత పప్పులు అయితే వేసుకోవాలండి కొన్ని. ఇంకా అలాగే కారానికి తగినంత మిర్చి కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా ఈ ఆయిల్ కూడా వేసేసుకొని ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలి, మిర్చి పప్పులు అవన్నీ. ఇంకా పల్లీలు, పచ్చిమిర్చి, పప్పులు అన్నీ ఫ్రై అయిపోయినాయండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకుందాం. ఇంకా మిక్సీ జార్ అయితే తీసుకొని చల్లారిన తర్వాత అయితే వీటిని మిక్సీ జార్లో అయితే వేసుకుంటున్నాను, వేయించుకున్న పల్లీలు అన్నీ. ఇంకా ఇందులోకి రుచికి తగినంత సాల్టు, అలాగే కొద్దిగా వాటర్ అయితే వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకోవడం అయితే అయిపోయిందండి. ఇంకా చట్నీకి అయితే పోపు అయితే పెట్టేసుకుందాం. ఇంకా పోపుకి ఆయిల్ కూడా వేసేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది. ఇంకా కొంచెం మినప్పప్పు, అలాగే జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, అలాగే ఎండుమిర్చి, ఇంకా ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఫ్రై అయితే అయిపోయింది కదా, ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నానండి. ఇంకా ఆఫ్ చేసుకొని కొంచెం ఇంగువ అయితే వేసుకోవాలి. ఇంకా మనకి ఈ వేడిలోనే ఇంగువ అయితే కరిగిపోతుంది. ఇంకా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఇంకా చట్నీ కూడా వేసుకోవాలి. ఇంకా మనకు చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఒక 10 నిమిషాల తర్వాత అయితే మనకు పిండి అయితే ఈ విధంగా అయితే ఉండండి. ఇంకా మనకు రవ్వ కూడా బాగా నానింది, ఎందుకంటే గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి త్వరగానే నానుతుందండి పిండి అయితే మనకు. ఇంకా ఇందులోకి రుచికి తగినంత సాల్ట్, అలాగే ఒక పావు టీ స్పూన్ బేకింగ్ సోడా అయితే వేసుకోవాలి. అలాగే కొంచెం వాటర్ అయితే పడుతుంది మనకు. వాటర్ వేసేసుకొని ఈ పిండినంతా బాగా కలిపేసుకోవాలి. మనకు dosa బ్యాటర్ ఎలా ఉంటుందో సేమ్ అలానే కలిపేసుకోవాలండి.
చూడండి, ఇంకా పిండి అయితే ఈ విధంగా అయితే ఉండాలి మనకు. ఇంకా ఇలా కలపడం అయితే అయిపోయింది కదండి. ఇంకా ఇప్పుడు dosa అయితే వేసుకుందాం. ఇంకా dosa వేసుకోవడానికి పెన్నం కూడా పెట్టేసుకున్నానండి. పెన్నం కూడా హీట్ అయింది. ఇంకా ఇప్పుడు దీనికి కొంచెం ఆయిల్ అయితే ఇలా బ్రష్తో అయితే అప్లై చేసుకోవాలండి. ఇంకా ఈ dosa బ్యాటర్ని అంత బాగా ఒకసారి కలిపేసుకొని ఇంక ఇప్పుడు ఇలా dosa అయితే వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. పైన కొంచెం ఆరిన తర్వాత అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇది ఒక సైడ్ అయితే బాగా కాలిందండి మనకు. ఇంకా ఒక సైడ్ ఇలా బాగా కాలిన తర్వాత అయితే ఇంకొక సైడ్ అయితే తిప్పేసుకోవాలండి. ఇంకా రెండు వైపులా బాగా కాలిన తర్వాత ఇంకా చూడండి, ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా ఈ ఆయిల్ వేసుకొని కొంచెం స్పూన్తోనే ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇంకొక వైపుకి అయితే తిప్పేసుకున్నాను ఇప్పుడు. ఇంకా ఈ dosa కూడా రెండు వైపులు బాగా కాలిందండి. ఇంకా ఇప్పుడు దీన్ని కూడా ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నా. ఈ దోశలు అయితే ఎంత టేస్టీగా ఉంటాయండి, తినే కొద్దీ తినాలనిపిస్తాయండి. ఇలా బాగా కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి ఈ దోశను. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది మనకు. ఈ దోశలు అయితే అప్పటికప్పుడు ఈజీగా చేసుకోవచ్చండి. ఏ పిండి లేకున్నప్పుడు ఇలా ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలండి. బొంబాయి రవ్వతో మనం ఇన్స్టెంట్గా dosa చేసుకున్నప్పుడు ఒక పావు కప్పు శనగపిండి వేసుకుంటే చాలా బాగుంటాయండి ఈ దోశలు. అంతే టేస్ట్గా అయితే ఉంటాయండి.
చూడండి, చాలా కలర్ఫుల్గా చాలా క్రిస్పీగా అయితే ఉన్నాయండి దోశలు అయితే మనకి. ఇంకా మనకి దోశలు అయితే చాలా కలర్ఫుల్గా ఉన్నాయండి. ఇంకా ఇందులోకి పల్లి చట్నీ అయితే చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకా చట్నీ కూడా సర్వ్ చేసుకుంటున్నానండి ఇక్కడ. ఇప్పుడైతే దీన్ని తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి. చాలా క్రిస్పీగా, చాలా క్రిస్పీగా, చాలా టేస్ట్గా అయితే ఉన్నాయండి దోశలు అయితే. ఇందులోకి పల్లి చట్నీ అయితే సూపర్గా ఉందండి కాంబినేషన్ మనకు. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.